మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
దాని ఆయన మీద ప్రచారం కూడా ఆ నల్లరాతిని
అది నేను మాట్లాడితే వైరల్ అయింది ఆనాడు. మళ్ళీ రెండవసారి ఆయన చేసినప్పుడు జగన్ అదే అన్నే వాడుకుంటే మీడియాలో కొన్ని మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. అప్పుడు చెప్పింది నేను.
అప్పుడు అది వాస్తవమేనన్నా ఆ కొండ మీద విగ్రహాన్ని
ఈయన యూనివర్సిటీలో ఉన్నప్పుడే స్టేట్మెంట్స్ పేపర్లలో వచ్చాయి. అది నేను
అంటే ఒక సీనియర్ సీనియర్స్ అప్పట్లో ఉన్న వాళ్ళు కూడా అన్నారు.
లలిత్ కుమార్, వైఎస్ రాజశేఖర్ రెడ్డిని మీరు అంటున్నారు, నేను అన్నా కానీ ఏడు కొండల ఎందుకు ఐదు జాలు అని చెప్పి ఆయన ఒక జీవో ఇష్యూ చేశాడు. అక్కడే తేలిపోయింది వీళ్ళు హిందువులు కాదని. ఎవరు సాహసం చేయరు. ఏడు కొండలవాడ వెంకటరమణ అనేది ఇంకా ఆ ఏడు కొండలే చాలా పవిత్రమైనటువంటి స్థానాలు అవి, స్పిరిచువల్ సెంటర్స్ అవి.
అవును,
ఒక కొండ కాదు, ఏడు కొండలు. అవి దాటిపోయి దేవుని దర్శనం చేసుకోవడమే మా ఆచారం.
అంటే ఐదు కొండలని జీవో ఇచ్చి మిగతా కొండలు ఏం చేద్దాం అనుకున్నారు వీళ్ళు?
ఆ రోజు వాళ్ళ ప్లాన్ అంతా అది ఫ్రీ చేసేసి అక్కడ చర్చెస్కు లేకపోతే వీటికి అన్నిటికీ పర్మిషన్ పర్మిషన్ దాన్ని నేను తీవ్రంగా ఫస్ట్ టైం నేనే వ్యతిరేకించింది.
ఇతర మతాలకు సంబంధించినవి ఏమన్నా కట్టుకుందాం అన్నట్లు.
వ్యతిరేకించిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్కు పీఠాధిపతులు అంతా కూడా దాని మీద చాలా తీవ్రమైన అభ్యంతరాన్ని వ్యక్తపరిచారు మొత్తం. అప్పుడే ఆయన విత్డ్రా చేసుకునింది ఆ జీవోని. ఆ జీవో ఫస్ట్ బయట పెట్టింది నేనే. అది
అంటే కరుణాకర్ రెడ్డి గారి విషయంలో మీరు ఇందాక కాలేజీలో పబ్లిక్గా అందరి ముందు ఈ మాట అన్నారు అన్నారు గతంలో, తర్వాత వచ్చేసి నేను ఆ మాట అనలేదనేసి వక్రీకరించారని అంత గతంలో చెప్పాడు కరుణాకర్ రెడ్డి గారు, నేను స్వామివారికి భక్తి అని.
చెప్పలేదు చెప్పలేదు. తర్వాత ఏం చెప్పాడు ఆయన? ఫస్ట్లో నాస్తికుడు, సెకండ్ టైంకి వచ్చేటప్పటికి కన్వర్టెడ్ క్రిస్టియన్. క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారంగా చేసుకోండు. ఫస్ట్లో రెడ్డి నాస్తికుడు, సెకండ్ టైం చైర్మన్ అయినప్పుడు అప్పటికి క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంటితో బంధుత్వాలు అయిన తర్వాత ఇంకా పూర్తిగా క్రిస్టియన్ మత సాంప్రదాయాలే పాటిస్తూ వచ్చాడు. ఆయనను తీసుకొని పోయి టీటీడీ చైర్మన్గా చేశారు. చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం ఇది.
ఈ ఎన్నికల సమయంలో కూడా రామోజీరావు గారు అప్పుడు ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఎన్నికల చివరి సమయం, ఇంకా వారము పది రోజులు ఉంది. రామోజీరావు గారు మీ ysrcp పార్టీ గురించి పత్రికల్లో రాస్తాను బాగా, జగన్మోహన్ రెడ్డిని రెండు వేల కోట్లు అడుగు ఇప్పించు అనేసి అన్నాడు అని ఓపెన్గా ఆయన చెప్పేశాడు కరుణాకర్ రెడ్డి గారు. అది సాక్షి పత్రికలో కూడా బెయిన్ ఐటమ్ వచ్చింది, రామోజీరావు గారు మీ గురించి బాగా రాస్తాను, రెండు వేల కోట్లు ఇప్పించు అనేసి. కానీ ఆ మాట్లాడిన క్లిప్పింగ్స్ మాత్రం దొరకనివ్వలేదు, సాక్షి దినపత్రికలో మాత్రం వచ్చాయి. ఆ టైంలో సమాధానం చెప్పుకోవటానికి అది కాదు తప్పు అన్న విషయం కూడా రామోజీరావు గారు హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన తర్వాత ఇదైపోయాడు. కాకపోతే ఆ వ్యాఖ్యల కీలకమైన సమయంలో నేను మళ్ళీ అడిగా, ఏంటి రామోజీరావు గారు రెండు వేల కోట్లు అడిగారా, అటువంటి వ్యక్తి కాదే, ఏమిటి ఇది అని నేను విచారించినప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఆయన దగ్గరికి వెళ్ళి పది పదహైదు సార్లు వెళ్ళి ఉంటాడంట. ప్రసాదం చేతిలో పెట్టి, తిరుమల ప్రసాదం, కాళ్ళకు దండం పెట్టుకొని, మీరు ఒక వెంకటేశ్వర స్వామి లాంటి వాళ్ళు నాకని చెప్పి దండం పెట్టేసి కూర్చునేవాడు. అటువంటి వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తాడని మేము అనుకోలేదండి అని చెప్పేసి కొంతమంది నాకు తెలిసిన senior most journalist film city వాళ్ళు అన్నారు. అంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఆ రోజు ఈరోజు రామోజీరావు గారు రెండు వేల కోట్లు అడిగాడనేది ఎంత ఇదో, మీరు ఆ రోజు వెంకటేశ్వర స్వామిని ఏదో వ్యాఖ్యానించారు అనేది కూడా చూసారు తేడా చూడండి.
ఇది కూడా క్యారెక్టర్ అసాసినేషన్. ప్రధానమైనటువంటి శత్రువు జగన్ వాళ్ళకు కానీ లేకపోతే ఆ ప్రభుత్వానికి కానీ ప్రధానమైన శత్రువు రామోజీరావు. చాలా కోర్ ఎనిమిటీ ఆయన మీద ఉండింది. ఆయనను ఎట్లా డ్యామేజ్ చేయాలనే చెప్పే అంత ప్రయత్నం చేశారు.
చివరి సమయం, ఎన్నికల చివరి సమయంలో. అవును,
రామోజీరావు గారి యొక్క క్యారెక్టర్ను అసాసినేట్ చేయడం తప్ప ఇంకోటి కాదు. ఆయన రెండు వేల కోట్లకు ఈల్డ్ అవుతాడనేది ఎవడు నమ్మేటటువంటి విషయం కాదు. అందరూ నవ్వుకున్నారు ఆనాడు. నేను ఒకటే చెప్తున్నా, అంత దిగజారుడు క్యారెక్టర్ అయితే రామోజీరావు గారిది కాదు ఆయన ఇప్పటికీ మరి పోయినప్పటికి కూడా ఎంతోమంది హృదయాల్లో ఆయన చోటు సంపాదించుకునే పోయినారు తప్ప ఇంకోటి కాదు.
కాదు.
చాలా కష్టపడి పైకి వచ్చారు.
మీరు ఇవి చెప్తుంటే మొన్న లడ్డూ విషయం ఉంది, కల్తీ వ్యవహారం. ఇది లడ్డూలో కల్తీ చేయాలి, కల్తీ అనేది అది సాధ్యం అవుతుందా అన్న?
ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఒకసారి మీరు వెళ్ళి చూడండి. నేను ఒక ఊరి పేరు చెప్తాను, నందికొట్కూరు తాలూకాలో ఉంది అది, కోళ్ళ బావాపురం.
కోళ్ళ బావాపురం.
కోళ్ళ బావాపురం ఆ ఊర్లో నెయ్యి తయారు చేస్తారు. ఏంటి నెయ్యి అది?
పశువుల మాంసము కొవ్వు, కొవ్వుతో నెయ్యి తయారు చేస్తే అది తీసుకొచ్చి కర్నూలు, తర్వాత వచ్చేసి మిగతా ప్రాంతాలలో కూడా అమ్ముతారు.
అమ్ముతారు. అవును.
ఈవెన్ బ్రాహ్మిన్స్ కూడా కొంటారు దాన్ని నెయ్యి. ఇది
అంటే స్మెల్ రావడానికి ఏదైనా కెమికల్స్ కలుపుతారు అంతే.
ఆ టెక్నాలజీ వాని దగ్గర కోలబావాపురంలో ఉంది. నేను చాలాసార్లు చెప్పిన, ఒరే మోసం చేయొద్దని రా, ఒరే యజ్ఞాలకు వాడతారా, బ్రాహ్మణులు వెజిటేరియన్స్ కూడా తింటారా నాయన, దేవుని దీపం పెడతారా, చేయొద్దని నేను కూడా అన్నాను నేను చాలాసార్లు.
చిన్న గ్రామంలో. అవును.
మరి కోళ్ళబావాపురంలో కొంతమంది చేసేటటువంటి కల్తీ లడ్డూలో కలిపేటటువంటి నెయ్యిని చేయరా? మీరు వెళ్ళండి కోళ్ళబావాపురానికి, సీక్రెట్గా మీ యొక్క దీంతో టీంతో పరిశీలన చేయండి, అది నిజమా కాదు.
అంటే ఇక్కడ ఇంకా వేల వందల వేల లీటర్లు తెప్పించే ప్రక్రియ. అవును.
ఇదంతా కూడా ఎట్లా ఉందనంటే మీరు ల్యాబ్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి, కల్తీ ఉంది దీని దీంట్లో అని. కల్తీ లేదని వచ్చిందా? ప్యూర్ నెయ్యి అని వచ్చిందా?
రాలేదు.
అసలు యాక్చువల్గా మీకు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి మొత్తం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఒక నెల రెండు నెలలు ప్యూర్ నెయ్యితో చేసినారేమో కానీ నాటి నుంచి మొదలైంది అది దోపిడీ. అమాయకులు ప్రజలు ఏం చేస్తారు?
తెలీదు.
నేను అదే చెప్తున్నా, కోళ్ళబాపురం వాడు కొవ్వుతో తయారు చేసిన నెయ్యి తీసుకొచ్చి అమ్ముతుంటే బ్రాహ్మణులు కూడా కొన్నారు పాపము తెలియక అదే ప్యూర్ నెయ్యి అని. అంటే ఇంకా భక్తులు ఏంది పాపం వాళ్ళు భక్తి గుడ్డిగా దేవుని దగ్గర ఏది దొరికిందో అది తీసుకొని తింటారు, పది మందికి పెడతారు, ఇంటికి పోయి పూజ చేసుకుంటారు, దేవుని దగ్గర పెట్టుకుంటాం. ఇంత మోసమా జరుగుతూ ఉంది. అది పెద్ద రచ్చ రచ్చ ప్రపంచం అంతా అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఓన్లీ ప్రారంభం మాత్రమే ఇది, అన్నీ బయటకు వస్తాయి.
వస్తాయి.
ఒక మూడు నాలుగు నెలల్లో పెద్ద ఉరితాడు గడుచుకుంటుంది చూడండి.